Okay sir.
మొదటిగా మీడియా వారికి నమస్కారం. నా పేరు ఆధవరం నాగూరయ్య. నేను ట్రినిటీ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నాను. గత నెల పంతొమ్మిదవ తేదీన విజయవాడలో స్టేట్ స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళు వారి యొక్క ఆధ్వర్యంలో జూడో అసోసియేషన్ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. గతంలో ఇద్దరు చైర్మన్గా ఉన్నారు. వాళ్ళ పీరియడ్ అయిపోయిన తర్వాత, గ్యాప్ వచ్చిన తర్వాత నేను మూడో దాన్ని మూడు నెలల తర్వాత నన్ను మూడో చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. దీంట్లో తొమ్మిది, మొత్తం పదకొండు మంది సభ్యులు ఉంటాము. దాంట్లో chairman, vice chairman, chief patron, మిగతా ఎనిమిది మంది సభ్యులు కూడా ఉంటారు. మా ఎయిమ్ ఏంటంటే జూడో అసోసియేషన్ అంటే జూడో కళని పరిచయం చేసి విద్యార్థులకి దాని దాంట్లో ఉన్న మెలకువలు నేర్పించాలనేది ఉద్దేశం. మొదట అసలు జూడో అనేది జపాన్లో పుట్టింది. పదహారు వందల సంవత్సరం నుంచి పదహారు వందల ముప్పై సంవత్సరం మధ్యలో దీన్ని డెవలప్ చేశారు. కానీ మన ఇండియాకి పంతొమ్మిది వందల ఇరవై మూడులో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు జపాన్ పోయినప్పుడు ఆ కళను చూసి ఈ విద్యను మన భారతదేశంలో పెడితే అప్పట్లో స్త్రీలు, బ్రిటిష్ కాలంలో స్త్రీల మీద జరిగే అత్యాచారాలని ఎదుర్కోవడానికి పనికొస్తుందని పెట్టాడు. మరి దాన్ని అటు డెవలప్ చేస్తూ వచ్చాము. మన స్వతంత్ర పోరాటంలో పడి దీని విషయం మర్చిపోయాం. ఇప్పుడు ఏంటంటే ఆ కళని డెవలప్ చేసి బాగా ఒలింపిక్ లెవెల్ తీసుకునే స్థితికి తీసుకురావాలని ప్రతి స్టేట్కి ఒక యూనిట్ పెట్టారు. దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ యూనిట్కి నన్ను చైర్మన్ ఎన్నుకోవడం. మా యొక్క ఎయిమ్స్ ఏంటంటే ముందుగా గ్రామ స్థాయి నుంచి విద్యార్థుల్ని ఈ కళలోకి, అంటే ఈ స్పోర్ట్స్లోకి వాళ్ళు పరిచయం చేయాలని మా ఉద్దేశం. తర్వాత హై స్కూల్లో ఉన్న విద్యార్థుల్ని, తర్వాత తల్లిదండ్రుల్ని, ఆ టీచర్ని దీంట్లో మొబిలైజ్ చేసి వాళ్ళ విద్యార్థులకి ఈ కళని చూపించాలనేది మా యొక్క ఎయిమ్. ముఖ్యంగా బాలికలకి ఇది ఎంతో ఉపయోగపడేది. ఎందుకంటే ఈ ఈ కళలో ఎటువంటి ఆయుధం ఉపయోగించకుండా కేవలము శరీరము శరీరము స్ట్రిప్తోను, అంటే ఆ మనసుతోను, శరీరంతోనూ, చూపుతోనూ గట్టిగా కాన్సన్ట్రేట్గా పెట్టి ఎదుటి వ్యక్తిని అడగట్టడం దీంట్లో నైపుణ్యం. అందుకని ఇది బాలికల మీద జరిగే అత్యాచారాలను ఎదుర్కోవాలంటే వీళ్ళకి ఈ విద్య ఎంతైనా అవసరమైన ఉద్దేశంతో మేము దీన్ని ముందుకు తీసుకోవాలనుకుంటున్నాం. ముందు మొదట్లో జిల్లా లెవెల్లో ఒక్కొక్క స్టేడియం ఏర్పాటు చేసి ఆ జిల్లాలో ఉండే మెడికల్ లాంటి విద్యార్థులందరినీ దీంట్లో పాల్గొనేటట్టు చేసి వాళ్ళకి శిక్షణ ఇచ్చి దాంట్లో మెడికల్ లాంటి వాళ్ళని స్టేట్కి తీసుకోవడం, స్టేట్లో ఒక స్టేడియాన్ని మన ఇందిరాగాంధీ స్టేడియం విజయవాడ ఉంది, దాంట్లో ఈ జూడో ఒక ఛాంబర్ ఉంది, అక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అక్కడి నుంచి మెడికల్ వాళ్ళని జాతీయ స్థాయిలో తీసుకోవాలనుకున్నాం. మరి వీళ్ళకందరూ కూడా కేవలం ఉచిత శిక్షణ మాత్రమే ఇస్తాం. వాళ్ళకి కావాల్సిన బట్టలు, భోజనము అన్నీ చేస్తాం. స్టేట్ లెవెల్లో ఒక అరవై మంది మెడికల్ లాంటి విద్యార్థుల్ని రూపొందించి వాళ్ళందరూ మంచి శిక్షణ ఇచ్చి జాతీయ స్థాయిలో తీసుకుపోయి మనకు ఇరవై తొమ్మిదిలో జరగబోయే నేషనల్ గేమ్స్లోను, తర్వాత ఏషియన్ గేమ్స్లోను, తర్వాత ముప్పై నాలుగు జరిగే ఒలింపిక్స్ గేమ్స్లో కూడా మన విద్యార్థులు తీసుకుపోయి పథకాలు సాధించాలనేది మా యొక్క ఉద్దేశం, ఎయిమ్. దానికోసము మూడు సెంటర్లు, మెయిన్ సెంటర్లు తిరుపతి, తర్వాత వచ్చి ఎన్టీఆర్ విజయవాడ, తర్వాత విశాఖపట్నం, ఈ మూడు దగ్గరలో మూడు మెయిన్ సెంటర్లు పెట్టి ఈ విద్యార్థులందరినీ మొబిలైజ్ చేసి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించి పైకి తీసుకోవాలనేది, ఈ కళను పైకి తీసుకోవాలని నా ఉద్దేశం. అయితే ఏ కార్యక్రమం అయినా సమాజము పాల్గొంటేనే అది అభివృద్ధి చెందుతుంది. సమాజము ఉండాలి, గవర్నమెంట్ ప్రభుత్వం ఉండాలి, మా పాత్ర ఉండాలి. మా పాత్ర ఏంటో మేము ఫుల్ఫిల్గా దీంట్లో పనిచేయాలనుకున్నాము. ఈ సమాజం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయితే ఈ కార్యక్రమం జయప్రదం అవుతుందనే ఉద్దేశంతో మేము దీన్ని ముందుకు నడిపించిపోతున్నాము. కాబట్టి రేపు రెండవ తేదీ ఆదివారం సాయంకాలం కేఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఇది ప్రోగ్రాం ఉంది. అక్కడ నలభై మంది విద్యార్థులతో డెమో ఇస్తున్నాము. ఇరవై ఆరు జిల్లాల ప్రెసిడెంట్లు వస్తున్నారు. ఇది చాలా గొప్పగా కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరు అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను.